తిరుపతి వెంకన్న ఎడమ చెయ్యి వంకరగా ఎందుకుంటుంది అనే అనుమానం మీకు ఎప్పుడన్నా వచ్చిందా అండి? ఇది శిల్పం చెక్కినప్పుడు జరిగిన పొరపాటు కాదండి. ఎందుకంటే తిరుపతి వెంకన్న శిల్పి చెక్కిన శిల్పం కాదు, అది స్వయంభూ. ఈ ఎడమ చేతిని కటికలింగిత హస్త లేదా కటిహస్త అని అంటారు. కటి అంటే నడుము కింద నుంచి తొడల మధ్య భాగాన్ని కటి అని అంటారు. ఎడమ చెయ్యి కటి స్థానాన్ని చూపిస్తుంది. కుడి చేతిని వరదహస్త అని అంటారు. పుట్టినప్పటి నుండి మరణించే వరకు ప్రతి మనిషికి కష్టం, నష్టం, బాధ, దుఃఖం తప్పవు కదండి. కానీ వెంకటేశ్వర స్వామిని శరణు వేడితే భవసాగరం అనే నీళ్ళని కటిస్థానం దాటి పైకి రానివ్వడండి. అందుకే ఒకసారి ఆ కలియుగ దైవం వెంకన్నని ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని అందామా? మరి మీరు కూడా అనండి.